మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. Honda Shine బండి అండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2016. బండి రేట్ వచ్చేసి 43,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు. నెల్లూరులో ఉంది ఈ బండి. నచ్చితే నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, ఓనర్ లైన్లోకి తీసుకుని మాట్లాడిస్తా. ఇంకపోతే Ashok Leyland దోస్తు రెండవ బండి. Ashok Leyland దోస్తు 2020 మోడలు. ఈ బండి రేట్ వచ్చేసి 6 లక్షలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చితే నా ఫోన్ నెంబర్కి నాకు ఫోన్ చేయండి, ఓనర్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. Ashok Leyland bada Dost అండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2023. కేవలం 123 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది ఇది. బండి కొన్న తర్వాత వీళ్ళు తిప్పలేదు, వేరే బాడిగా అది క్యాన్సిల్ అయింది వలన తిప్పలేదు, బండి ఇంటికాడే పెట్టుకున్నారు. 9,20,000 చెప్పారు రేటు. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. నా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి, ఓనర్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. Ashok Leyland bada Dost అండి. Ashok Leyland bada Dost 2022 మోడలు. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి 40,000 తిరిగింది. ఈ బండి రేట్ వచ్చేసి 7,80,000కి ఇస్తామన్నారు. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు, కొద్ది గొప్పలో తగ్గుతుంది రేటు. ఈ బండ్లు ఉన్న అడ్రస్సు ప్రకాశం జిల్లాలో ఉన్నాయండి ఈ బడా దోస్తులు.